హివాన్సు, ఏం చేస్తున్నావురా? ఆ కవర్లది ఏంటిది? ఎటు పోతున్నావు? బడికి పోతున్నావా? ఆహా. రెడీ అయినావా? రెడీ అయి కూర్చున్నావా నువ్వు? ఆహా. మరి అలా కవర్లో ఏమేమి ఉన్నాయి చూపెట్టావా నాకు? పలక, కర్చీపు. ఇంకేమున్నాయి రా అందులో? బాటిల్ ఉందా? ఏది మరి వెళ్తలేదు అందులోకెళ్ళి. అబ్బో, పెద్ద బాటిలా. ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి కవర్లా? బల్పం ఉందా? ఓకే. మరి బొబ్బలు కొనుక్కోలేదు ఇవాళ నువ్వు? ఉన్నదా? మరి అది తీసుకుపోవా నువ్వు బడికి? తీసుకుపోతావా? అయ్యే ఉన్నంతి. పొరగాళ్ళు గుంజుకోరా? గుంజుకుంటారా? గుంజుకోరా? ఈ బాటిల్ కింద పడ్డదా? అందులో పెట్టుకో. నువ్వు ఏ బడికి పోతున్నావు? అంగన్ బడికి పోతున్నావా? జంబో. ఎటు పోతున్నావు? బడికి పోతున్నావా నువ్వు? చెప్పులు వేసుకున్నావా? ఒక్కనే పోతున్నావా మరి? నానమ్మ వచ్చేదాకా ఆగవా?
వస్తుంది. వస్తుంది, ఆగురా. ఆగు, ఆగురా.
పోతున్నావు, ఒక్కనే పోతావారా? ఆగు, నానమ్మ వత్తది, ఆగు సోపతికి. నానమ్మ వచ్చేదాకా ఆగురా.